మా స్వామివారి పేరు కుండలేశ్వర స్వామి. ఈ గ్రామం పేరు కుండలేశ్వరము. ఇక్కడ ప్రవహించే నది పేరు వృద్ధ గౌతమి గోదావరి. ఈ వృద్ధ గౌతమి గోదావరికి సముద్రుడు ఎదురొచ్చి ఈ ప్రాంతంలో వస్తున్న గోదావరి రెండు కుండలాలు బహుమతిగా ఇచ్చాడు. కుండలము అనగా చెవు పెట్టిన పోగు అని అర్థం. ఇస్తే గోదావరి ఉండదు సముద్రంతోటి, నాథా నాకు బహుమతిగా ఇచ్చిన రెండు కుండలాలు నేను నేను అలంకరించుకోవడం కాకుండా మనిద్దరము కలిసిన ప్రాంతం ఈ ప్రాంతం, మనిద్దరు ఈ ప్రాంతాన్ని కలిసామని అందరికీ తెలియాలి అంటే ఇక్కడ ఇద్దరు గుర్తుండాలి. లోక కళ్యాణార్థమై మానవులు పూజ చేసుకోవడం కోసం ఒక కుండలాన్ని నది ఒడ్డున, రెండో కుండలాన్ని దేవతలు పూజ చేసుకోవడం కోసం నదీ గర్భంలో ప్రతిష్ఠ చేయమని కోరాడు ఆ వృద్ధ గౌతముని గోదావరి. ఆ విధంగా వృద్ధ గౌతముడు ఒకటి మానవుల కోసం వాటిని ప్రతిష్ఠ చేశాడండి. చాలా చోట్ల లింగాలు గుండ్రంగా ఉంటాయి. ఇక్కడ లింగాకారం చూడండి, ఈ పక్క ఈ పక్క పల్లంగా ఉండి ఇలా గోడుగా ఉంది. ఇది రింగ్ అన్నమాట, చెవి పెట్టినే రింగు. కుండలము, కుండలేశ్వరుడు.